అరిసెల పిండి ఎంతవరకు పిండి పోసుకోవాలనేది అర్థం కానప్పుడు చిన్న టిప్ అండి. ఇట్లా పైకి లేపితే ఇట్లా జారుతూ ఉండాలండి లైట్గా. అప్పుడు ఆఫ్ చేసేసుకుంటే అది కుక్కర చల్లారి అయ్యేసరికి సెట్ అయిపోద్దండి. ఇట్లా ఈ జాడలో ఆఫ్ చేసుకోవాలండి పిండి పోసుకోవడం అనేది. కొలత ప్రకారం పోసుకుంటే ఇబ్బంది లేదు. ఒక్కోసారి బెల్లం ఏంటంటే ఎక్కువ జిగటగా ఉంటే పిండి ఎక్కువ పడుతుంది, తక్కువ జిగటగా ఉంటే తక్కువ పిండి పడుతుంది. దాన్ని బట్టి మనం పోసుకోవాలి, అది అర్థం కాదనమాట. ఇట్లా కొంచెం గెంటె పెట్టుకుంటే ఇట్లా జారుతున్నట్లు ఉన్నప్పుడు ఆఫ్ చేసేసుకుంటే అది చల్లారి అది అంతా పిండి అంతా దగ్గర పడి చల్లారేసరికి గట్టి పడిపోద్దండి పిండి. అలాగే ఆఫ్ చేసుకోవాలండి. ఇలాగైతేనే అరిసె కానీ కొబ్బరి కానీ నీట్గా వస్తాయండి.